అందరూ అయితే లైవ్‌కి రండి. ఇవాళ మేమైతే కుడుములు చేసుకుంటున్నాం. సో మేమైతే డోగ్లా పండుగ అంటాం. అయితే ప్రస్తుతానికి మా మమ్మీ అయితే ఇగో కుడుములు చేస్తుంది.
ఇంత చిన్నగా ఉంది.
చూపిపో ఒకటి.
ఇవి.
ఇవి ఇంకా చేస్తున్నారు, ఇంకా ఉడకబెట్టలేదు. అగో పొయ్యి మీద ఉన్నది చూడండి, అది ఒక గిన్నె అయితే ఉడుకుతుంది ఫస్ట్. ఎందుకంటే మాది పెద్ద ఫ్యామిలీ అన్నమాట, అందుకే సరిపోదు కాబట్టి <laughs> రెండు సార్లు అయితే గిన్నెలు అయితే ఉడకబెడుతున్నాము. ఎందుకంటే చాలా మంది ఉంటాం మేము, మాది పెద్ద ఫ్యామిలీ. అందుకని ఇక మమ్మీ అయితే కొన్ని చేసింది, ఇగో పొయ్యి మీద అయితే ఉడకబెడుతుంది. ఇక కొన్ని అయితే ఇగో ఇంకా చేస్తూనే ఉన్నది. సో మీరందరు ఏం చేస్తున్నారు? మీరందరు బాగున్నారా? నేనా? ఇగో ఏం చేత్తలేను, ఖాళీ కూర్చున్నా కుర్చీ మీద. నువ్వేం చేస్తున్నావురా?
నేను ఇంటికా పోని పంచాయతీ చేస్తున్నా.
ఎవరిది పంచాయతీ చేస్తున్నావు?
ఈమెది.
ఎందుకు, అమ్మమ్మ నీకు కొట్టిందా?
కాదు.
ఆ?
ఆమె కొట్టింది ఈమె.
ఎవరు కొట్టింది?
మ్యాగీ లేదా?
మేగినా?
ఈయనకు కొట్టింది. నేనే పంచాయతీ చేస్తానా.
నువ్వు పంచాయతీ చేస్తున్నావా? నువ్వు పెద్ద మనిషివారా?
ఆ.
నువ్వే పెద్ద మనిషివా?
ఆ.
ఆహా, మరి ఎంత ఏం చేసినావు? ఎవరిది తప్పు తీసినావు ఏంటిది?
మ్యాగీ ఉన్నాయా?
మేగిదా?
ఆ, మ్యాగీ తప్పు.
మేగి తప్పునా? ఆహా.
తప్పు కూడా ఎరకనా నీకు?
ఆ, తప్పు తెలియకుండానే ఉంటదా? ఈ కాలంలో చిన్నపిల్లలు బాగా మంచిగా ఉంటారు.
బాయ్.
వాళ్ళకున్నంత తెలివి మనకు కూడా లేదు.
బాయ్, అందరికి బాయ్.
మా శివ కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా శివకు అయితే కొంచెం నత్తి నత్తి పోతుంది, ఏమనుకోకండి. కొంచెం సరిగ్గా మాట్లాడడమే రాదు. ఓకేనా?
Bye friends, bye.
ఓకేనా? ఇగో మేమైతే ఇగో కుడుములు చేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. అవును మమ్మీ, ఇది ఎలా చేసినావు చెప్పు ఒకసారి.
ఇగో ఇట్లా చేస్తానా.
అట్లా కాదు, ఫస్ట్ ఏ వేడి నీళ్ళు పెట్టినవా?
వేడి నీళ్ళు పెట్టినా, బెల్లం దంచినా, అలా వేసుకున్నా.
ఆ, ఉడికిచ్చినావా బెల్లం?
ఆ, ఉడికిచ్చిన.
వేడి నీళ్ళు పెట్టి అయితే బెల్లం ఉడికియాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మనము రొట్టెలు చేసే పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. సో అట్లనే కలుపుకొని అయితే ఇగో చేస్తారు. ఇగో మా మమ్మీ చేస్తుంది చూడండి. ఇంకా నేను మా ఇంటికాడ ఉంటే నేను చేద్దును, కానీ నేను మా ఇంటికాడ లేనుగా, ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి అమ్మ చేస్తుంది. ఉడుకుతున్నా ఇంకా చూస్తున్నారా? అబ్బో.
ఇగో ఇది చూసి.
ఇగో మా శివ అయితే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా చూస్తాండు. తినేకురో, ఫస్ట్ ఫస్ట్ కుక్కలకి వేయాలి, దిష్టి తీయాలి ఇల్లు మీద, సరేనా?
Okay. Bye hi friends, subscribe చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి. మా శివకు నాలుక తిరగట్లేదు, ఎక్కడ హాస్పిటల్ తీసుకెళ్లాలో ఏమో, ఏం అర్థం కావట్లే.
ఏం తెలియదు, మంచిగానే ఉన్నది.
పంచాయతీ చేస్తాడు ఇక్కడ వచ్చి, అందరి పంచాయతీ చేస్తాడు. మా నాన్నమ్మను వాళ్ళ వదిన ఇద్దరు గొడవ పడ్డారట. మా నాన్నమ్మ వాళ్ళ వదిన వచ్చింది. సో వాళ్ళు గొడవ పడ్డారట, పంచాయతీ చేస్తున్నాడు నవ్వుకుంటూనే. కూర్చో, ఇగో కూర్చోబెడతాను చూడండి.
ఏం జరిగింది? నీ చెయ్యని. నీ ఒకసారి ఇవ్వవా? నీ చెయ్యని.
ఇద్దరు లొల్లి పెట్టుకున్నారు కదా, ఇక ఇద్దరికి కలిపేయి డాడీ, లొల్లి లేకుండా.
ఇది లేదా చేయని.
లడాయి లడాయి పడురట, పడుర్రి గొడవ. మా నాన్నమ్మ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఇద్దరు.
వెళ్ళడు. నువ్వు ఆగు అమ్మా, నువ్వు ఆగు.
అవును డాడీ, నువ్వు టవల్ ఎక్కడ వేసినావని నానమ్మ నీకు తిట్టిందటగా అమ్మమ్మ.
ఓ, దొరికింది.
దొరికిందా? మరి నీకు తిడుతాందిగా, ఎందుకు తిట్టినావు అని అడగలేదు మరి.
మీరు రాయలేరు.
మీరు రాయట్లేరట.
పట్టుకోరి.
అయ్యగారు అయిపోయినవారా?
తలగట్టు అమ్మా.
తలిగట్టమ్మా.
నీకే ఇది.
జల్లు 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 मैं కుమారి జల్లు జల్లు.
ఇగో మా చిట్టి తల్లి చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తుందో.
జల్లు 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 జల్లు
ఇక మీరు కుడుములు చేస్తున్నారా ఫ్రెండ్స్? ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు చేయట్లేరు? ఇక మేమైతే కుడుములు చేసుకుంటున్నాం. నీకేం చూపించండి.
చేత పెట్టుకో.
చేతులు పట్టుకోర్రి, నక్షత్రాలు చూపించమని చెప్పురా డాడీ.
చేత పట్టుకో.
ఏ ఏం కాదు, పట్టుకో.
పో ఇప్పుడే.
ఎటు పంపుతాను డాడీ? ఓ డాడీ, ఇగో ఇట్లా చుక్కలు చూపించమని చెప్పురా అమ్మమ్మకు.
చూపి.
అమ్మమ్మకు చేయి పైకి చేయమని చెప్పు. అటు కాదు, అటు కాదు, అటు చూపించమని చెప్పు.
అటు అటు చూపి. నీ చేతి.
ఇక్కడ పట్టు.
బాయ్ ఫ్రెండ్స్, పెళ్లి అయిపోయింది. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
మా బంగారు తండ్రి పెళ్లి చేసిండట మా నాన్నమ్మకైతే మా శివ.
బాయ్. కట్ చేయి ఇప్పుడే.
ఆ?
కట్ చేయి.
లైక్ చేయమని చెప్పు నా కోసం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బంద్ చేయి ఇప్పుడే నువ్వు.
ఆ?
బంద్ చేయి.
బంద్ చేయనా? చాలా ఇక.
చాలు.
ప్లీజ్ లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. 31 మంది ఉన్నారు లైవ్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కుడుములు అయితే చేస్తున్నాం. ఇగో కుక్కలు కూడా అందుబాటులోనే వచ్చినాయి, బాగా అరుస్తున్నాయి కుక్కలు కూడా. ఇక ఇవి తొందరగా అయిపోతే కుక్కలకి వేయాలి కుడుములు. ప్లీజ్ అంతమంది ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి. ఎప్పుడు చేస్తావు మమ్మీ? కుక్కలు కూడా చుట్టాలు వచ్చేసినాయి.
చుట్టు వచ్చినాయి, అవి ఉడుకుతున్నాయి.
ఉడుకుతున్నాయా?
అవి వేసే వరకు.
ఆహా.
ఈ మనం తింటాం, అవి కుక్కలకు వేస్తాం.
ఆహా. చిట్టి తల్లి, నువ్వు అన్నం తిన్నావా?
తినాలి.
ఏది నీ ముఖం చూపి.
అన్నం ఏడ కూరే ఉండలే, అన్నం ఏడ తిన్నది అది.
మరి ఇవాళ ఏం కూర మమ్మీ?
ఇవాళ చికెన్.
చికెనా? చికెన్ తింటారా?
తింటాం, తింటాం.
ఆహా.
ఎవరు నీ ఆయన నువ్వా?
మీ తమ్ముడు తీసుకోవడానికి పోయిండు కదా.
నువ్వే.
తమ్ముడు పోయిండా?
నీకు తాళి కట్టింది.
మా శివకే చూడండి ఫ్రెండ్స్, మా శివ మంచి మంచి జోకులు చేస్తాడు. అసలు రేపటి నుండి మా శివకే మంచి మంచి వీడియోలు తీయాలి. మంచి మంచి జోకులు చేస్తాడు, మంచి మంచి పాటలు కూడా పాడతాడు, డ్యాన్స్ అయితే అదరగొడతాడు. Second.
Second.
Good boy, good boy. Dance అయ్యి డాడీ, మన ఫ్రెండ్స్ చూస్తారట, డ్యాన్స్ అయ్యి.
పాట పెట్టు మరి.
పాట నాకు రాదు, నువ్వే పాడుకొని చెయ్యి. చెయ్యి.
పాట పెట్టు.
నేను పెడతా.
నువ్వు పాడు మమ్మీ.
చిట్టి చిలుక, చిట్టి చిలుక, చుట్టుకున్నవే గుండెల్ల, అందమైన కనులవే నువ్వే నా బొమ్మ. అల్లిబిల్లి, చుట్టుపల్లి.
చిక్కినవే నా గుండెల్ల. పాడు, పాడు.
బాయ్ ఫ్రెండ్స్, డాన్స్ అయిపోయింది. సరే, తగ్గ.
అబ్బా.
సూపర్, సూపర్.
బంద్ చేయి ఇప్పుడే, బంద్.
బంద్ చేయనా? హాయ్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends.
ఓకే, బాయ్. మనకి సబ్జా జరి
సబ్జీ పెట్టు.
డబ్బులు కావాలి, ఓకేనా? సరే.
బాగా డబ్బులే.
మాకు భూమి ఏ సారా, ఏ శివ, మాకు భూమి లేదు గే.
ఏవా, బంద్ చేయవా?
నాకు చదువు ఎక్కువ రావాలి కానీ రే.
మాకు చదువు వచ్చుకోవాలి మళ్ళీ.
నాకు చదువు రావాలి, మా ఫోన్లో పైసలు రావాలి.
బాయ్ అందరికి. బంద్ చేయాలి ఇప్పుడే కెమెరా, మళ్ళీ హీట్ అవుతాయి. బంద్ చేయండి మమ్మీ, మమ్మీ బంద్ చేయి. హాయ్.
నీ చెంప మీద ఏమైంది డాడీ?
ఏది?
అక్కడనే, అక్కడనే. అదేంటిది ఎర్రగా అయింది అక్కడ?
అది సబ్బు.
సబ్బా?
బాయ్ అందరికి. ఇప్పుడే ఏం చేయొద్దు, నాకు భయం అవుతుంది.
ఏం చేయదు, నాకు భయం వస్తుంది.
బాయ్, ఇప్పుడు బంద్ చేస్తాను కెమెరా.
ఇగో బడ్డుగాడు వచ్చిండు, బడ్డు.
ఏ బడుగా దారా, నువ్వు ఎక్కడ సద్దా? ఏ బడుగా దారా నువ్వు.
బట్టువాడు ఎట్లా అంటారు నువ్వు?
బడుగా అనే, నీ పిల్లలు కూడా, నీ కూడా బడుగా అంటా. నీకేంటి?
ఎట్లా అంటావు?
నా ఇష్టం.
నా ఇష్టం.
నా మామయ్య నా ఇష్టం.
నీ పెద్దదే, ఈమె చిన్నరు.
చిన్నోడు.
ఒక్కటే రాదానికి.
దారా నాకు ఏ రాదు.
నేను ఫైవ్ టేబుల్ చెప్పానా?
దమ్ముంటే ఏరా. ఏ డాడీ, కొట్టుకోకు, కొట్టుకోకురా.
నేను ఫైవ్ టేబుల్ చెప్పనా?
నాకు చంపాలేరా?
నేను చిన్నగా ఉన్నా.
ఏయ్, వాళ్ళ అన్న కొడతా అంటే చెల్లె చూడండి, మా చిట్టి తల్లి చూడండి, వాళ్ళ మామయ్య కొట్టడానికి పోతుంది.
ఓ.
సరే, అందరికి బాయ్ ఫ్రెండ్స్. లైవ్లో అంతమంది ఉన్నారు కానీ ఒకటే లైక్ పడ్డది, లైక్ ఎవరు చేస్తలేరు. సో మేమైతే ఇక కుడుములు చేసుకుంటున్నాం. లాస్ట్కి ఇక కుడుములు అయితే తినేస్తాం. సో అందరికి బాయ్. ఓకే.
అందరికి బాయ్.
సిక్స్ టేబుల్ కూడా తీయమను.
Thanks.
మన సిక్స్ టేబుల్ కూడా తీయాలి.
నువ్వు టేబుల్ పాడు మమ్మీ.
సిక్స్ టేబుల్ పాడాను కాదు, ఫైవ్ టేబుల్ కావాలా?
పాడు.
5 1 జా 5, 5 2 జా 10, 5 3 జా 15, 5 4 జా 20, 5 5 జా 20, 5 6 జా 30, 5 7 జా 35, 5 8 జా 40, 5 9 జా 40, 5 10 జా 50.
Good girl.
Six table పాడతా.
పాడు.
6 1 జా 6, 6 2 జా 12, 6 3 జా 15, 6 3 జా
<laughs>
ఎంత మమ్మీ?
నువ్వు పాడు.
నాకు రాదు.
నీకు వస్తాయి, అన్నీ వస్తాయి, నువ్వే తడబడుతున్నావు. ఇక మా పిన్ని అయితే వచ్చింది, ఎంట్రీ ఇచ్చింది. నీ కుడుములు అయిపోయినాయా పిన్ని? ఆ?
నేను చేయలే గొర్రెలతో.
మా పిన్ని గొర్రెలు కాసి కాసి వచ్చిందట, ఇంకా చేయలేదట కుడుములు. ఎవరైనా ఇస్తే ఇంటి మీద నుండి ఎత్తవా? అయిపోతుందా పండగ? మా పిన్ని చూడండి, ఇప్పుడే గొర్రెలకెళ్ళి నుండి వచ్చిందట. ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడు వచ్చా.
కూర్చోద్దా?
కూర్చో.
మార్కు నీళ్ళు పోసి వచ్చిన, నీళ్ళు తీయాలి. మీ తాత మందు పోయిండు షాప్ కాడికి.
ఎట్లా పోయిండు? గెర్రె శివ?
మా శివ ఇస్తాడు, మంచోడు మా శివ.
కూర్చో నువ్వు.
మా ఇంటి పని చేయిపో.
నువ్వు చేయి, నేను చేయను, నువ్వే చేయాలి. కూర్చో. నువ్వు కూర్చో ఫస్ట్.
నిన్న మీ అత్త
ఇక్కడ ఉంటాను, కూర్చో ఇక్కడ.
సో అందరికి బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ అందరికి.
దుల్లి.
ఏయ్.
గుహాని గారు బాయ్ అండి. లైవ్లో వచ్చి కామెంట్ పెట్టినందుకు హాయ్. సో సపోర్ట్ చేసి సో బాయ్ అందరికి.
సపోర్ట్.
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.